ఇరవై అంశాలతో ఓ మేనిఫెస్టో రిలీజ్ చేశారు ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి. మేకపాటి విక్రమ్ రెడ్డి ఈ ఇరవై అంశాలు ఆత్మకూరు నియోజకవర్గానికి సంబంధించిన ప్రత్యేకమైన మేనిఫెస్టో అని తెలిపారు. ఈ మేనిఫెస్టో విడుదలకు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేణుంబాకం విజయసాయి రెడ్డి హాజరయ్యారు. ఆత్మకూరు శివారు ప్రాంతంలోని శ్రీధర్ గార్డెన్స్ లో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యకర్తల సమావేశం నిర్వహించారు. నియోజకవర్గంలోని గడప గడపకు తిరిగినప్పుడు వచ్చిన సమస్యలతోనే ఈ మేనిఫెస్టోను తయారు చేసినట్టు ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా వేణుంబాకం విజయసాయి రెడ్డి మాట్లాడుతూ అనేక సమస్యలు విక్రమ్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లారని, ఈ సమస్యలన్నింటినీ రాబోయే ఐదేళ్లలో పూర్తి చేస్తామని, ప్రతి గ్రామానికి ఒక మేనిఫెస్టో కూడా ఆత్మకూరు నియోజకవర్గంలో ఉందని విజయసాయి రెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అధ్యక్షత వహించారు. వీటిలో ముఖ్యంగా Somasila high level canal, Atmakur ring road, మంచినీటి సమస్య, రోడ్ల సమస్య, ప్రతి గ్రామంలోని ఉన్న సమస్యలు, దేవాలయ సమస్యలు అన్నింటినీ పొందుపరిచారు. వెంటనే పరిష్కరిస్తామని వారు హామీ ఇచ్చారు.
నియోజకవర్గ కార్యకర్తలు అంటే క్రమశిక్షణకి
చెప్పుకున్నది ప్రభుత్వం వాళ్ళు ఎలక్షన్ క్యాంపెయిన్ స్టార్ట్ చేసి డిసెంబర్లో మీరు ఇచ్చారు. అన్ని జగన్ వచ్చిన తర్వాత వచ్చారు. మీరన్న మాటలకి వాలంటీర్స్ మొత్తం మనస్తాపం చెంది.
దయచేసి సహకరించవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం.
దాదాపు ప్రజల గురించి తెలుసుకుని ఒక అవకాశం వచ్చింది. కానీ దానికన్నా ముఖ్యంగా ప్రతి గ్రామంలో, ప్రతి పంచాయతీలో మన కార్యకర్త ఏ విధంగా పనిచేశారనేది కళ్ళారా చూసేయడానికి అవకాశం ఇచ్చారు మన ముఖ్యమంత్రి. నిజంగా రెండు వేల తొమ్మిదిలో ఎప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అసలు ఈయన వల్ల ఒక పార్టీ అవుతుందా, ఏ ఏ విధంగా తీసుకోబోతారు?
తాళ్లపూడిలోనే ఐదో క్లాస్ వరకు చదువుకున్నాను. చిన్న గ్రామం, చిన్న స్కూల్. ఆ తర్వాత జిల్లా పరిషత్ హై స్కూల్ ముత్తుకూరులో నా యొక్క స్కూల్ విద్యాభ్యాసం జరిగింది. ఆ తర్వాత ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ బిఆర్ కాలేజీలో చదువుకున్నాను. పది రెండు ఒక మూడు పదహైదు ఒక ఐదు ఇరవై ఒక్క సంవత్సరాల కాలం నేను నెల్లూరులోనే పుట్టి పెరిగి విద్యాభ్యాసం చేసి చార్టర్డ్ అకౌంటెన్సీ కోర్సు కోసంగా నేను చెన్నై వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత బెంగళూరులో కానీ హైదరాబాద్లో కానీ బ్రాంచెస్ పెట్టడం, ఆ యొక్క ప్రొఫెషన్లో నేను చార్టర్డ్ అకౌంటెన్సీ ప్రొఫెషన్లో నేను ఉండడం కూడా జరిగింది. వాస్తవమే. నిందితుడు, రెండవ నిందితుడిగా ఇరవై రెండు కేసుల్లో ఉన్నమాట వాస్తవమే. చంద్రబాబు నాయుడు ఒక్కసారి ఈ వేరే ఎదుటి వ్యక్తిని విమర్శించేటప్పుడు తన్ను తాను కూడా చూసుకోవాలి. ఐదు కేసుల్లో చంద్రబాబు నాయుడు నెంబర్ వన్ నిందితుడు అన్నటువంటి విషయం. నేను ఒక కుటుంబం కోసం వెళ్తే చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో తను నిందితుడిగా తన వేల కోట్ల రూపాయలు తాను ప్రజా సొమ్మును దోచుకొని నిందితుడిగా ఉన్నటువంటి వ్యక్తి మనల్ని విమర్శించడం నిజంగా బాధాకరమైనటువంటి విషయం అని నేను చెప్తాను. ఒకటై ప్రతిపక్షంలో ఏదో కొద్ది స్థానాలతో కూర్చుంటుంది అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను.